S L B C టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ టీం, విశాఖపట్నం నుంచి నేవీ బృందం, ఐఐటి చెన్నైకి చెందిన నిపుణులు, ఢిల్లీకి చెందిన ర్యాట్ మైనర్స్, గరుడ టీంతో పాటు తొమ్మిది రెస్క్యూ బృందాలు ఈ సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. అయితే సొరంగం నుంచి వస్తున్న నీరు, బురద సహాయక చర్యలకు ఆటంకంగా మారాయి. ఈ క్రమంలో SLBC tunnel నిర్మాణంలో జరుగుతున్న జాప్యం గురించి చర్చ మొదలైంది. నిజానికి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ కి సుమారు నలభై ఏళ్ల కింద బీజం పడింది. ఒకప్పుడు మద్రాస్, hyderabad రాష్ట్రాలు కలిసి తుంగభద్ర నది మీద ప్రాజెక్ట్ నిర్మించాయి. ఇక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కృష్ణా నది మీద రాయలసీమ కోసం సిద్ధేశ్వరం ప్రాజెక్ట్, కోస్తాంధ్ర కోసం నాగార్జున సాగర్ సమీపంలో పులిచింతల ప్రాజెక్టులు కట్టాలని డిమాండ్లు మొదలయ్యాయి. అదే సమయంలో hyderabad రాష్ట్ర ప్రభుత్వం కృష్ణానదికి ఎగువన అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్, దిగువన ఏలేశ్వరం ప్రాజెక్టు కోసం ప్రతిపాదనలు రూపొందించింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటుతో అప్పర్ కృష్ణా ప్రాజెక్టు కట్టాల్సిన ప్రాంతం కర్ణాటకలోకి వెళ్ళిపోయింది. ఇక ఏలేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ స్థలాన్ని ఇప్పుడు నాగార్జున సాగర్ కట్టిన నందికొండ వద్దకు మార్చారు. ఆ ప్రాంతం సముద్ర మట్టానికి దిగువన ఉంటుంది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కూడా సముద్ర మట్టానికి చాలా దిగువన ఉంది. దీంతో ఎత్తున ఉన్న నల్గొండ జిల్లాలో కొన్ని ప్రాంతాలకే సాగర్ నీరు పరిమితం కావాల్సి వచ్చింది. ఇక మర్రి చెన్నారెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం బాధ్యతలు స్వీకరించిన తర్వాత నల్గొండకు గ్రావిటీ ద్వారా సాగునీరు అందించే ప్రత్యామ్నాయ పథకాన్ని రూపొందించాలని ఆదేశించారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి సొరంగ మార్గం ద్వారా నీరు తరలించేలా శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నిర్మించాలని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నిపుణులు నివేదిక ఇచ్చారు. ఈలోగా నల్గొండ నీటి కష్టాలు పెరగడంతో రైతులు భారీ ఉద్యమాలు చేపట్టారు. నాగార్జున సాగర్ మీద ఎత్తిపోతల పథకం చేపట్టి నిర్వహించాలనే డిమాండ్ కు బలం చేకూరింది. ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నల్గొండ సాగునీటి సమస్య మీద అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించారు. టన్నెల్ నిర్మాణమే ఈ సమస్యకు పరిష్కారమని అధికారులు తెలిపారు. కానీ టన్నెల్ నిర్మాణం ఆలస్యం అవుతుంది కాబట్టి తాత్కాలికంగానైనా సాగర్ నుంచి నీటిని లిఫ్ట్ చేసి నల్గొండకు ఇవ్వాలని విపక్షాలు పట్టుబట్టాయి. దీనికి ప్రభుత్వం అంగీకరించింది. సాగర్ బ్యాక్ వాటర్ వద్ద పుట్టంగండ్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శంకుస్థాపన చేసింది. కానీ అనుమతులు రాకపోవడంతో ఎస్ఎల్బీసీ పనులు మాత్రం మొదలు కాలేదు. పివి నరసింహారావు ప్రధాని అయ్యాక ఎస్ఎల్బీసీకి చాలా అనుమతులు వచ్చాయి. రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తొలిసారి ఎస్ఎల్బీసీకి రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లు కేటాయించారు. నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల టన్నెల్ మార్గం నిర్మించడం కీలకమైంది. టన్నెల్ బోరింగ్ మిషన్ తో నిర్మాణ సంస్థ పనులు చేపట్టింది. రెండు చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు సహా మరికొన్ని పనులు ప్రాజెక్టులో భాగంగా చేయాల్సి ఉంది. ఈ టన్నెల్ ద్వారా సుమారు ముప్పై టీఎంసీల నీటిని కృష్ణా నుంచి తరలించాలనేది ప్రణాళిక. కానీ ఈ ప్రాజెక్టు ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ, పర్యావరణ, న్యాయ సమస్యలు ఎదురయ్యాయి. దీని కారణంగా మూడేళ్లు పనులు ప్రారంభం కాలేదు. రెండు వేల ఏడులో సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చాక పనులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఆ సొరంగం పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో వచ్చిన వరదల్లో టన్నెల్ మాత్రం మునిగిపోయింది. దాన్ని బాగు చేసే పని చేయించడానికి ఇరవై ఒక్క నెలల కాలం పట్టింది. భూసేకరణతో మరో సంవత్సరం గడిచింది. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున ఊట వస్తుండటంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీసిల్టింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. టన్నెల్ నిర్మాణ మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. సాధారణంగా ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక రక్షణ చాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాల్సి ఉంటుందని నీటిపారుదల రంగ నిపుణులు చెబుతున్నారు. కానీ ఎస్ఎల్బీసీ విషయంలో రక్షిత అటవీ ప్రాంతం కావడంతో తవ్వకాలకు వీల్లేకుండా ఉంది. దీంతో పనులు ఆలస్యం అవుతూ వస్తున్నాయి. దాదాపు మూడేళ్ల విరామం తర్వాత మళ్లీ ఈ మధ్యనే పనులు మొదలయ్యినట్లుగా నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. కాగా అంతలోనే ఈ ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరం. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది వాళ్ళ బిగ్ స్టోరీ. ఇలాంటి బిగ్ స్టోరీస్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వేటు న్యూస్ యాప్ని ఫాలో అవ్వండి. వేటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.